కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు, విద్యా సంస్థలతో పాటు వీధి వీధిన మువ్వన్నెల జెండలు రెపరెపలాడాయి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోదావరిఖనిలోని క్యాంప్ కార్యాలయంలో జరిగిన వేడుకలకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రాన్ని సాధించడంలో సమర యోధులు పోషించిన పాత్ర, చేసిన త్యాగాలు చిరస్మరణీయమని కొనియాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రజాపాలనను కొనసాగిస్తూ అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందని తెలిపారు. కేంద్రంలోని మోదీ సర్కార్ దుర్మార్గ పాలనను కొనసాగిస్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తుందని ఆరోపించారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
దినోత్సవ ఉత్సవాలు ఘనంగా దేశవ్యాప్తంగా జరుగుతాయి. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్లో మొదలెట్టుకుని మున్సిపల్ ఆఫీస్ తర్వాత అన్ని వాడల్లో, అన్ని రంగాల్లో బ్రహ్మాండంగా చేస్తూ ఆ మహాత్మా గాంధీ గారు చూపించిన బాటలో శాంతియుతంగా ఈ దేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళడానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన ఆ రోజు మొట్టమొదటి ప్రభుత్వం చాచా నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, పూలే గారి సిద్ధాంతాలు ఇవాళ సంవిధాన్ని ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేసే విధంగా వారి ఆశయాలను కొనసాగిస్తూ ముందుకు పోతాం. మీరందరూ కూడా రామగుండం ప్రాంతం తెలంగాణ రైజింగ్లో ఈరోజు దేశంలో జరుగుతున్న దోపిడీ, ఓట్ల దోపిడీ, ఇండస్ట్రీస్ దోపిడీ, భారతదేశానికి ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు కట్టుబట్టే తీరును, గత 10 సంవత్సరాలు దొరల పాలనను మరొక్కసారి రాకుండా క్విట్ ఇండియా ఉద్యమాన్ని గుర్తు చేసుకుంటూ మరోసారి ఉద్యమం చేయాల్సిన సమయం వచ్చిందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ సంసిద్ధులు కావాలి. భారత్ మాతాకి జై, జై హింద్.
రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ఇన్ఛార్జ్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి మువ్వెన్నెల జెండాను ఎగురవేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులందరికీ అందేలా కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం 257 స్వయం సహాయక సంఘాలకు 13,08,23,000 రూపాయల చెక్కుతో పాటు శ్రీనిధి పరపతి సహకార సమైక్యకు 3,29,120 రూపాయల విలువ గల చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు. ఎమ్మెల్యే బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి. ఏ తల్లి నిను గన్నదో, ఏ తల్లి నిను కన్నదో, ఆ తల్లినే కన్న భూమి గొప్పదిరా. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, స్వర్గాదపి గరీయసి.
దేశంలో 15 సంవత్సరాలుగా రాజ్యాన్ని నడిపిస్తూ, దొంగ ఓట్లతో దేశాన్ని మోసం చేస్తూ, మనల్ని మోసం చేస్తూ, దేశానికి సంబంధించిన లాభదాయకమైనటువంటి ఇండస్ట్రీస్ అన్నింటినీ కూడా కార్పొరేట్ వ్యవస్థ చేస్తూ, ప్రశ్నించే రైతును ట్రాక్టర్లతో తొక్కి చంపే భారతీయ జనతా పార్టీ వ్యవస్థను మరొకసారి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో దొరల పాలన చేసిన వాళ్ళు ఆ రోజు వీళ్ళని తరిమి కొట్టడానికి ఇక్కడ నక్సలైట్లు, అక్కడ అనేక పోరాటాలు రాష్ట్రాల్లో జరిగాయి. ఈరోజు బ్రిటిష్ పరిపాలన మరిపించే విధంగా చేస్తున్న వీరిని మరి తరిమి కొట్టే సమయం వచ్చిందని నేను భావిస్తాను. ఎలా ఓట్ చోరీ కేసులో మోడీ హటావ్ దేశం బచావ్ అనే నినాదాన్ని ఇలా క్విట్ ఇండియా ఉద్యమం ద్వారా ఏ రకంగా అయితే స్వతంత్ర భారతదేశాన్ని తెచ్చుకున్నామో, ఈరోజు ఈ దేశాన్ని రక్షించుకోవడానికి, ఈ దేశాన్ని అత్యున్నత స్థాయికి తీసుకుపోవడానికి తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల్లో కూడా శాంతి సామరస్యం కొనసాగించాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలనని అంతం చేయాల్సిన సమయం వచ్చింది. బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి క్విట్ ఇండియా ఉద్యమాన్ని గుర్తు చేస్తూ క్విట్ ఇండియా కార్యక్రమాన్ని చేయాల్సిందిగా పిలుపునిస్తూ జై హింద్, జై భారత్.
రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఘనంగా జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సిపి అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీస్ సిబ్బంది నుండి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం సిపి మాట్లాడుతూ స్వాతంత్ర ఫలాలను భవిష్యత్ తరాలకు భద్రంగా అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు పునరంకితం కావాలని పిలుపునిచ్చారు.
ప్రతి సంవత్సరం ఈ పరిస్థితి తీసుకురావడానికి చేసిన బలిదానం, త్యాగం, ధైర్యం వాళ్ళకి గుర్తు పెట్టుకోవడానికి ఇది తేదీ ఉంటుంది. ఇది మనకు ఈరోజు అందరు స్వేచ్ఛకంగా ఎవరికి ఇష్టం ఉంటే ఎక్కడ పోవచ్చు, ఏ ఉపాధి తీసుకోవచ్చు, ఎక్కడ కూడా ఇష్టం ఉంటే చదవచ్చు. ఈ అన్ని ఫ్రీడమ్ ఎట్లా వచ్చింది? మన పూర్వజం, మన ప్రెడిసెసర్స్ అందరు చేసిన త్యాగం, బలిదానంతో ఇండిపెండెన్స్ వచ్చింది. ఇప్పుడు మనము చేసిన పనితోనే మన ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ అవుతుంది. ఈ స్వతంత్రత దివస్ స్వతంత్రత ఉండడానికి ఒకటే లేదు, ఇదే స్వతంత్రత మనము నెక్స్ట్ జనరేషన్కి ఎట్లా ఇవ్వాలి, ఇంతకెక్కువ వాళ్ళకి ఏ విధంగా బలవంతంగా చేయాలి, ఆ ఆలోచన చేయడానికి ఈ తేదీ ఉంది. మనము కష్టపడి పని చేస్తే, రాష్ట్రం గురించి ఆలోచన చేసి పని చేస్తే, మనతో సహా మన చుట్టుపక్కన ఉన్న అందరు, మా రాష్ట్రంలో ఉన్న అందరు మనిషి మా బంధువులు, ఈ భావనతో పనిచేస్తే తప్పకుండా మన రాష్ట్రంకి ఈ గౌరవం, ఈ ట్రై కలర్ మనకు ఎప్పుడు కూడా ఎక్కువ హైట్లో ఫ్లై అవుతూనే ఉంటుంది. చూడండి ఈరోజు ఎంత మంచిగా కనిపిస్తుంది, మంచి గాలి ఉంది. సో ఇదే విధంగా మనము నెక్స్ట్ జనరేషన్, చిన్న చిన్న పిల్లలు అందరు ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక 20 సంవత్సరం తర్వాత ఇంత ఎక్కువ మంచి గౌరవం మన రాష్ట్రం మీద ఉండాలి. ఆ విధంగా మనము పని చేయాలి. మళ్ళీ ఒకసారి ఇక్కడికి వచ్చిన అందరు ఆఫీసర్స్కి, సివిలియన్స్కి, డిపిఓ స్టాఫ్స్కి, సిపిఓ స్టాఫ్స్కి అందరికీ స్వతంత్రత హార్దిక్ దివస్కి హార్దిక శుభాకాంక్షలు. Thank you.
స్థానిక జిల్లా న్యాయస్థానంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు డిస్ట్రిక్ట్ అడిషనల్ జడ్జి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తికి పోలీసుల నుండి గౌరవ వందనం లభించింది.
దేశమంటే దేశమంటే మతం కాదోయ్, గతం కాదోయ్, అడవి కాదోయ్, గొడవ కాదోయ్, అన్న చేతి గన్ను కాదోయ్, క్షుద్రవేదం పాడుతున్న ఉగ్రవాదం కాదు కాదోయ్, తీవ్ర వ్యాధిగా మారుతున్న తీవ్రవాదం కాదు కాదోయ్. దేశమంటే గట్టి నుండి గగనమంటిన కుంభకోణం కాదు కాదోయ్, చట్టసభలో పట్టుకున్న జుట్టు జుట్టు కాదు కాదోయ్, రాజధానుల రాసభవనపు రాసలీలలు కాదు కాదోయ్, అబలపై ఆమ్లాన్ని చల్లే అరాచకమే కాదు కాదోయ్, తినగాలి వార్తల ప్రసారాలు కాదు కాదోయ్, సందు దొరికితే మంది చేసే సమ్మె కాదోయ్, బందు కాదోయ్, ప్రాణధనమానాలు తీసే పగల సెగల పొగలు కాదోయ్. దేశమంటే దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులో, దేశమంటే
మున్సిఫ్ కోర్టులో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు జూనియర్ సివిల్ జడ్జి వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరై మువ్వెన్నెల జెండాను ఎగురవేశారు. పోలీసుల నుండి గౌరవవందనం స్వీకరించారు. అనంతరం బార్ అసోసియేషన్ అధ్యక్షులు తోటం సతీష్తో కలిసి మాట్లాడుతూ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇండిపెండెన్స్ డే మా గోదావరిఖని బార్ అసోసియేషన్ తరఫున ఎంతో కాలంగా మనం 200 సంవత్సరాల కిందట <clears throat> 200 సంవత్సరాలు బ్రిటిష్ కాలంలో ఒక ఖైదీలా ఉండి 1947లో మనకి ఈరోజు ఇండిపెండెన్స్ డే వచ్చింది. ఆ ఇండిపెండెన్స్ డే ఇప్పుడు మనకు గుర్తుండడానికి ప్రతి సంవత్సరం మనం చేసుకుంటున్నాము. ఇది మనం బ్రిటిష్ చేతుల నుండి బయటకు వచ్చినాం మనం, దాని గుర్తుగా మనం ఈరోజు ఇండిపెండెన్స్ జరుపుకుంటున్నాం. ఇది 78th independence day ఇది. సో అందరికీ మరొకసారి.
బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక మెయిన్ చౌరస్తా సమీపంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల ఆశయాలకు అనుగుణంగా కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించారని అన్నారు. కళ్లబొల్లి మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అన్ని వర్గాలకు నయవంచనకు గురిచేస్తుందని ఆరోపించారు.
నేను నా దేశం పవిత్ర భారతదేశం.
సాటి లేనిది, దీటురానిది, శాంతికి నిలయం మన దేశం.
నేను నా దేశం పవిత్ర భారతదేశం, సాటి లేనిది దీటురానిది, శాంతికి నిలయం మన దేశం.
ఈరోజు భారతదేశంలో ప్రతి వాడవాడన మువ్వన్నెల జెండా రెపరెపలాడుతున్నటువంటి సందర్భం. భారతదేశానికి 79 ఏళ్ళుగా స్వాతంత్రం వచ్చి అనేక మంది పాలకులు పరిపాలించినా కూడా ఇప్పటికీ ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దిగువన ఉన్నటువంటి వర్గాలకు, యువకులకు అనేక మందికి ఇంకా న్యాయం జరగలేదనేది అందరి ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితులు ఇలా మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉన్నాయి. ప్రత్యేకంగా కార్మికులకు కూడా అనేక వేతనాలను ఇవ్వాల్సినటువంటి ఈ యొక్క ప్రభుత్వాలు ఈ యొక్క దేశానికే వెన్నుముక అయినటువంటి రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని కూడా ఇలా వాళ్ళందరూ కూడా బాధతో ఉన్నటువంటి ఈ యొక్క పరిస్థితులు ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం రావడం నిజంగా చాలా విచారకరం. రాబోయేటువంటి కాలంలో తప్పకుండా ఈ యొక్క దేశాన్ని పరిపాలించేటువంటి నాయకులు ప్రత్యేకంగా యువతరానికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పనలో, పరిశ్రమల నెలకొల్పనలో, అదేవిధంగా రైతాంగాన్ని ఆదుకోవడంలో, అదేవిధంగా కార్మిక వర్గానికి న్యాయం చేయడంలో ముందు భాగాన ఉండి ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. ప్రత్యేకంగా ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఇలా పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది, ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. అటువంటి పరిస్థితులలో ఇలా ఈ యొక్క స్వాతంత్ర వేడుకల్లో జరుపుకుంటున్నటువంటి, సంతోషంగా జరుపుకుంటున్నటువంటి యొక్క స్వాతంత్ర వేడుకలలో ఇటువంటి సందర్భాలు ఇలా మనకు కనిపించడం నిజంగా ఇవి స్వాతంత్రం, భారతదేశంలో స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ఎలా డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి ఈ యొక్క భారతదేశాన్ని కానీ, అదేవిధంగా అనేక మంది త్యాగధనులు కలనటువంటి కలలను నిజం చేయడం కోసం యువతరం, కార్మిక వర్గం అంతా కూడా నడుంబిగించాలి. తప్పకుండా ఈ పాలకులకు కరెక్ట్గా అన్ని దిశానిర్దేశన చేయాల్సినటువంటి సందర్భం.
బీజేపీ ఆధ్వర్యంలో మెయిన్ చౌరస్తా వద్ద జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఆదర్శవంతమైన పరిపాలనతో ప్రధాని మోడీ దేశాన్ని అఖండ భారత్గా తీర్చిదిద్దుతున్నారని అన్నారు. ప్రపంచ దేశాలు ప్రశంసించే విధంగా దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్న బీజేపీకి ప్రజలందరూ అండగా నిలవాలని కోరారు.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం, సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
కాసినటువంటి అమరులకి, అనేక మంది ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఈరోజు స్మరించుకుంటూ, ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత గత 4 సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా ద్వారా ప్రతి ఇంటిపైన జాతీయ జెండాని ఆవిష్కరిస్తూ మన లోపల ఉన్నటువంటి దేశభక్తిని గొప్పగా చాటేటటువంటి విధంగా వారు చేస్తున్నటువంటి కృషి, ముఖ్యంగా మన భారతదేశాన్ని అఖండ భారతదేశంగా ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో వారు నిలబెట్టుట కొరకు 1947లో స్వాతంత్రం వస్తే 2047 ఈ 100 సంవత్సరాలలో విశ్వగురువు స్థానంలో మన దేశాన్ని నిలబెట్టుట కొరకు వారు చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము, నరేంద్ర మోడీ గారి ప్రయత్నంలో మనమంతా కూడా భాగస్వాములం కావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతూ, మరి ఏడాదిలో ఎన్ని పండగలున్నా కుల మత వర్గాలకు అతీతంగా జరుపుకునేటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవం అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
ఏఐటీయూసీ ఆధ్వర్యంలో స్థానిక భాస్కరరావు భవన్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు యూనియన్ బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి పోషం ముఖ్య అతిథిగా హాజరై మువ్వెన్నెల జెండాను ఎగురవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సింగరేణి పరిరక్షణ, కార్మికుల ప్రయోజనాల కోసం ఏఐటీయూసీ చేస్తున్న కృషిని వివరించారు.
ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా నమస్కారం తెలుపుతూ 79వ స్వతంత్ర దినోత్సవం 1947 15 ఆగస్టున బ్రిటిష్ సామ్రాజ్యవాదులు మన దేశాన్ని వదిలి వాళ్ళ దేశానికి పోయినటువంటి సందర్భంలో మన యొక్క నాయకులు దేశ పోరాటంలో పోరాడి లక్షలాది మంది అమరులైనటువంటి సందర్భంలో ఈ యొక్క పోరాటంలో సిపిఐ పార్టీ ఏఐటీసీగా భారతదేశ వ్యాప్తంగా పోరాటాలు చేసి ఈ యొక్క స్వతంత్రం రావడానికి ముందంజలో ఉన్నటువంటి ఈ యొక్క సిపిఐ పార్టీ ఏఐటీసీ ఆర్జీవన్లో భాస్కర భవన్లో మన దేశ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము మన భారతదేశం అంతా కూడా జరుగుతూ ఉన్నది. సింగరేణి కార్మిక వర్గము ఈరోజు దేశ స్వతంత్ర ఉత్సవాలలో పాల్గొని ఈ యొక్క ఉత్సవాన్ని విజయవంతం చేస్తూ కార్మికులకు రావాల్సినటువంటి హక్కులు, కార్మిక చట్టాల మీద, ప్రజా హక్కుల మీద పోరాడినటువంటి ఈ యొక్క ఏఐటీసీ నాయకత్వము రాబోయే రోజులలో పేదల కోసము, అట్టడుగున్నటువంటి ప్రజానిక కోసము, కార్మిక చట్టాలపైన, రైతుల పైన అందరూ కూడా ఈ యొక్క ఉద్యమాలు కొనసాగిస్తూ.
ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో స్థానిక జనక్ భవన్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు యూనియన్ సీనియర్ ఉపాధ్యక్షులు నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ విఫలమైనప్పటికీ సింగరేణి కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఐఎన్టీయూసీ బాధ్యతాయుతంగా కృషి చేస్తుందని చెప్పారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा।
సింగరేణిలో ఉత్తమ ఉద్యోగులుగా నియామకమైనటువంటి సింగరేణి ఉద్యోగులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
तव शुभ नामे जागे।
అయితే ముఖ్యంగా సింగరేణిలో ఈరోజు సింగరేణి రక్షించుకోవడంతో పాటుగా సింగరేణి కార్మిక హక్కులు రక్షించడంలో ఐఎన్టీయూసీ ముందుండి పనిచేస్తూ ఉంది. ఎందుకంటే గుర్తింపు సంఘం విఫలమైన పరిస్థితిలో ఈరోజు ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి ఐఎన్టీయూసీ ప్రజాప్రభుత్వ పాలనలో సింగరేణి కార్మికులకు రావాల్సినటువంటి హక్కుల్ని సాధించడంలో అటు ప్రభుత్వంతోనూ ఇటు యాజమాన్యంతోనూ కార్మికులతోనూ అనుసంధానం చేసుకుంటూ ఈరోజు కార్మిక సమస్యలు పరిష్కరించడం జరుగుతూ ఉంది.
దానికి గాను విడతల వారీగా ఆందోళన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మొన్న 7వ తారీఖు రోజు అన్ని గనులు డిపార్ట్మెంట్లలో మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదే రకంగా నిన్న 14వ తారీఖు రోజు కూడా మనం అన్ని ఏరియాల జనరల్ మేనేజర్లకు సంబంధించి ఆఫీసులు ధర్నా చేసి మనకు రావాల్సినటువంటి కార్మిక హక్కులు రక్షించడంలో ఐఎన్టీయూసీ ముందుండి పనిచేస్తూ ఉంది. ఇంకా తదుపరి కార్యాచరణ రూపంగా మనం కొత్తగూడెంలో కూడా హెడ్ ఆఫీస్ని దిగ్బంధనం చేసి కార్మిక హక్కులు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి గాను ఐఎన్టీ శ్రేణులందరూ కూడా సమిష్టిగా పనిచేసి ఏ రకమైనటువంటి భేదాభిప్రాయాలు లేకుండా ఐఎన్టీయూసీని ముందుకు తీసుకెళ్ళినట్టయితే తప్పకుండా మనకు సింగరేణిని రక్షించుకోవడంతో పాటు సింగరేణి కార్మిక హక్కులు కూడా రక్షించబడతాయి.
టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో స్థానిక కేంద్ర కమిటీ కార్యాలయంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కార్మిక సమస్యల పరిష్కారంలో గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. టీబీజీకేఎస్ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కార్మికులకు కల్పించిన హక్కులను, ప్రయోజనాలను వివరించారు.
ఈ జెండ పసిబోసి చిరునవ్వురా దాస్య సంకెళ్ళు తెంచిందిరా. ఈ జెండ అమరుల తుది శ్వాసరా రక్త తిలకాలు దిద్దిందిరా. వీర స్వాతంత్ర పోరాట తొలి పిలుపురా, మన వెలలేని త్యాగాల ఘన చరితరా. తన తనుబాలతో పోరు నేర్పిందిరా, పొరి కొయ్యల్ని ఉయ్యాల చేసిందిరా, ఆ తెల్లోడి గుండెల్ని తొలి చేసిన అమ్మురా.
తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు స్వాతంత్రం కోసం అనేక మంది బలిదానాలైతేంది, ప్రాణత్యాగాలనైతేంది గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా మన దేశం ఎలా ఉండాలి, ప్రపంచంలో అగ్రగామిగా ఎదగడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయాలి, ఈరోజు ఉన్నటువంటి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నటువంటి ఇబ్బందులు అయితేంది, లేదా పేదరికం అయితేంది, నిరుద్యోగం అయితేంది, ఇంకా 21 సంవత్సరాల్లో అంటే 2047 వరకు ధనిక దేశంగా ప్రపంచంలో అవతరించాలని ఆశిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇంకా దేశంలో ఉన్నటువంటి అసమానతలు అయితేంది, దరిద్రం అయితేంది, పేదరికం అయితేంది, నిరుద్యోగం లాంటి వీటిని నిర్మూలించాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. దాని వైపున కూడా ప్రజలంతా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈరోజు దేశానికి స్వాతంత్రం ఏ విధంగానైతే అహింసా మార్గంలో తీసుకొచ్చారో, మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా కేసీఆర్ గారు ఈరోజు అంబేద్కర్ గారు రచించినటువంటి ఆ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ను ఆధారంగా చిన్న రాష్ట్రాల ఏర్పాటుతో పాటుగా ఈరోజు జయశంకర్ గారి యొక్క సిద్ధాంతకర్త ఎప్పుడు కూడా అండగా ఉంటూ తోడుగా ఉంటూ ఏ విధంగా తెలంగాణ సాధించాలి అనేటువంటి ఆయన యొక్క అనుభవంతో కేసీఆర్ గారిని ముందు నడిపించి అనేక మంది ప్రజలు అందులో పాల్గొన్నటువంటి సందర్భంలో సింగరేణి కార్మిక వర్గం కూడా ముందుండి ఆ యొక్క సమ్మెతో పాటుగా అనేక ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి సందర్భంలో ఇక్కడ కూడా ఏమాత్రం కూడా హింస లేకుండా అహింసా మార్గంలోనే మన కేసీఆర్ గారు కూడా స్వాతంత్రం ఒక తెలంగాణకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి ఈ సందర్భంలో మనమంతా కూడా ఇంకా తెలంగాణలో జరుగుతున్నటువంటి ఇబ్బందులను కూడా అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది.
RG2 area HMS ఉపాధ్యక్షులు దావు రమేష్ ఆధ్వర్యంలో యూనియన్ కార్యాలయంతో పాటు పలు గనులపై స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎక్స్ ఆర్మీ అయిన సీనియర్ కార్మికుల చేత జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి కార్మికులు అందరితో కలిసి ఆనందంగా వేడుకలు జరుపుకున్నారు.